నమస్కారం, తెలుగు ప్రజలకు నమస్కారం. ఈరోజు రాష్ట్రపతి గారికి తెలంగాణ ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు ఉన్న పరిస్థితుల పైన గతంలోనే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్రభుత్వం మారినగా వచ్చిన కొత్త ప్రభుత్వం congress ప్రభుత్వం, మొట్టమొదటి ముఖ్యమంత్రి మరి ఆ ఆకాంక్షలు ఏవైతే మరి గాలికి వదిలేసిందో ఈయననైనా నెరవేరుస్తారేమో ఉద్దేశంతో ఈ రోజు congress పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత revanthreddy గారి ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఈ రోజు అవుతున్న పరిస్థితి ఏంటంటే ఈ రోజు గురుకుల పాఠశాల నలభై తొమ్మిది మంది ఈ రోజు వరకు మరణించడం జరిగింది. HYDRAA పేరుతోని రెవెన్యూ చట్టాన్ని ఉల్లంఘించి, ఇరిగేషన్ చట్టాన్ని ఉల్లంఘించి, పంచాయత్ చట్టాన్ని ఉల్లంఘించి, రెవెన్యూ చట్టాన్ని ఉల్లంఘించి, మున్సిపల్ చట్టాన్ని ఉల్లంఘించి, రైట్ ఇన్ఫ్రీజ్మెంట్ యాక్ట్ ను ఉల్లంఘించి ఈ రోజు వాటన్నిటిని కూడా అన్ని యాక్ట్లను బుల్డోజ్ చేసి ఈ రోజు ఒక మాఫియా లెక్క HYDRAAను తయారు చేసి మరి ఈ రోజు ఇల్లు కూలగొట్టే పరిస్థితి వచ్చింది. congress పార్టీ చరిత్ర ఏంది? congress పార్టీ చరిత్ర ఇల్లు కట్టించిన చరిత్ర, congress పార్టీ చరిత్ర భూములు పంచిన చరిత్ర, congress పార్టీ చరిత్ర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని ఆదుకున్న చరిత్ర. కానీ ఈ రోజు ఇల్లు కూలగొట్టే ఇల్లు కూలగొట్టే చరిత్ర మూట కట్టుకుంటుంది, భూములు గుంజుకుంటున్న చరిత్ర మూల కట్టుకుంటుంది. మన చరిత్రను తిరగరాసే పరిస్థితి ఈ రోజు వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే ఈ రోజు పావలా congress ముఖ్యమంత్రి, పావలా congress, పావలా tdp, పావలా BJP, పావలా బి BRS కెళ్ళి నాలుగు పార్టీలకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవడం వల్ల ఈ రోజు పావలా congress ఐడియాలజీతో ఉన్నది. కానీ ఆ ఐడియాలజీ ఈ రోజు పూర్తిగా ఎథిక్స్, మారల్స్ ఏవి లేకుండా పనిచేస్తుండ్రు. ఈ రోజు భారతదేశంలో ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులు ఉంటే మరి అత్యధిక కేసులున్న ఎనభై తొమ్మిది కేసులు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి. ఇది ఫ్రీడమ్ ఫైటర్ చరిత్ర ఉన్నటువంటి కేసులు కాదు. ఇది ఇది ప్రజల కోసం కొట్లాడితే అయిన కేసులు కాదు. భూమి కబ్జాలు four twenty, five not seven, five not five అటువంటి కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతుంది. ఆయన కేసుల చిట్టా ఇది. ఆయన కేసుల చిట్టా. ఇన్ని కేసులున్న వ్యక్తి దగ్గర ముఖ్యమంత్రి పోస్ట్ ఉంటది, ఇన్ని కేసులు ఉన్న వ్యక్తి దగ్గర ఈ రోజు హోంమంత్రి ఉంటది. ఈ రోజు పోలీసులు నిష్పక్షపాతంగా ఏ విధంగా పనిచేస్తారు, ఈ రోజు కోర్టులు నిష్పక్షపాతంగా ఏ విధంగా పనిచేస్తారు అని చెప్పేసి రాష్ట్రపతి గారికి పేర్కొన్నటువంటి కేసులలో ఈ ఎనభై తొమ్మిది కేసుల చిట్టా, ఇలా డెబ్బై రెండు కేసులు అత్యంత క్రిమినల్ కేసులు ఉన్నటువంటి కేసులు ఇవి ఉన్నాయి. అంతేకాకుండా ఈ రోజు లగచర్ల ఎస్టీల భూములు మరి ముందేమో ఫార్మా కంపెనీ అని చెప్పిండు, pharma company detailed project report team అంటే ఇప్పుడు ఏది ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తా అంటాడు. అసలు ఏ కారిడార్ చేస్తారో నీకే ఇది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసిన. అంతేకాకుండా ఈ రోజు ఈ చిట్టా ఈ చిట్టా మొత్తం ఇప్పటి వరకు గురుకుల విద్యార్థులు చచ్చిపోయినటువంటి నలభై తొమ్మిది మంది పేర్లతో సహా ఉన్న చరిత్ర. వీళ్ళ గురించి అసెంబ్లీలో మాట్లాడరు, ఎందుకంటే వీళ్ళ గురించి మాట్లాడితే revanthreddy పైసలు రావు. దేని గురించి మాట్లాడితే వస్తది? పుష్ప సినిమా గురించి మాట్లాడితే వస్తది. పుష్ప చరిత్ర ఈ రోజు అసెంబ్లీ ఏ విధంగా తయారైంది అంటే సినిమా ప్రమోషన్ సెంటర్ లెక్క అసెంబ్లీ తయారైంది. పది రోజుల వెళ్ళిపోయిన సినిమాకు మళ్ళా ఇంకో పది రోజులు నడిచే విధంగా ఈ రోజు మూడు గంటల చర్చ చివరి రోజైన ప్రజా సొమ్ముతోని నడుస్తున్నటువంటి అసెంబ్లీలా ఈ రోజు పుష్ప సినిమా గురించి మూడు గంటలు మాట్లాడే ముఖ్యమంత్రికి ఈ రోజు నిరుద్యోగుల గురించి మాట్లాడే సమయం లేదు, గురుకుల విద్యార్థుల గురించి మాట్లాడే సమయం లేదు, ఈ రోజు HYDRAA బాధితుల గురించి మాట్లాడే సమయం లేదు. కానీ దీని గురించి మాట్లాడే సమయం మాత్రం ఈ రోజు ముఖ్యమంత్రికి బ్రహ్మాండంగా ఉన్నది. అంతేకాకుండా ఈ రోజు మరి ఈయనను అపాయింట్ చేసినటువంటి మరి ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ వారేం తక్కువ ఆసాములు కాదు. వాళ్ళు వాళ్ళు హైదరాబాద్కు వచ్చిండ్రు, యూత్ డిక్లరేషన్ అని చెప్పిండ్రు, పచ్చి మోసం చేసిండ్రు. నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగ ఉద్యోగం లేని నిరుపేదలందరూ నిరుద్యోగులందరూ కూడా నాలుగు వేల పెన్షన్ ప్రతి నెల ఇస్తా ఉన్నారు. ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. సంవత్సరం అయిపోయింది, ఒక్క రూపాయి కదా పావలా కూడా ఇయ్యలేదు. మరి మాట ఇచ్చింది ఎవరు? ప్రియాంక గాంధీ గారు ఇచ్చిండ్రు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిండ్రు, నిరుద్యోగులకు బస్సులు పెట్టిండ్రు, ఊరూరు తిరుగుమని చెప్పిండ్రు, మా కోట్లు వేయమని చెప్పిండ్రు. మరి ముఖ్యం మేము మా ప్రభుత్వం రాగానే మీ తలపుండ్లు కడుగుతామన్నారు. తలపుండ్లు కడుగు కాదు, తల కొరిగిండ్రు. ఈ రోజు నిత్య నిలువున ఈ రోజు ముంచిండ్రు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మేము రాహుల్ గాంధీ గారు చెప్తారు యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్ మేము ఇస్తామని చెప్తారు. కానీ ఈ రోజు మరి గ్రూప్ వన్ ఎగ్జామ్ లా అత్యధిక మెజారిటీ మార్కులు వచ్చినా కానీ మీరు మనవాదం అనేది ఈ రోజు BJP మనువాద పార్టీ అంటారు, అత్యంత మనువాద పార్టీ ఈ రోజు congress పార్టీ. అదే ఇరవై తొమ్మిదవ జీవో మరి మనువాద జీవోని ఈ రోజు ఇంప్లిమెంట్ చేసిండ్రు. నీకు అత్యధిక మార్కులు వచ్చినా, నీకు ఎక్కువ మెరిట్ వచ్చినా నీవు ఎస్సీ ఎస్సీతో కొట్టాలి, బీసీ బీసీతో కొట్టాలి, ఎస్టీ ఎస్టీతో పోటీ పడాలి, కానీ జనరల్ కోటాలో నువ్వు రానికి వీల్లేదని చెప్పేసి ఈ రోజు రాహుల్ గాంధీ గారి చేతిలో రాజ్యాంగం పట్టుకుంటారు. కానీ ఆ రాజ్యాంగాన్ని పట్టుకొని ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పట్టుకొని తిరుగుతారు. కానీ ఆయన ఆయన హక్కులను, ఆయన ఆయన ఇచ్చిన హక్కులను, ఆయన ఇచ్చిన ఆలోచనలు, ఆయన ఇచ్చిన రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలకు దొక్కుతుందంటే తెలంగాణ congress ప్రభుత్వం ఈరోజు తుంగలకు దొక్కుతుంది. అది నువ్వు తెలుసుకోవాలి మిస్టర్ రాహుల్ గాంధీ గారు, అది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ రోజు మేము ఈ రోజు తెలంగాణలో అన్ని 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 హక్కులను, అన్ని చట్టాలను ఉల్లంఘించినటువంటి జాగల ఈ రోజు ప్రభుత్వాన్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ రోజు మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు HYDRAA బాధితులకు నష్టపరిహారం, గురుకుల విద్యార్థుల నష్టపరిహారం మరి ఎవరికి కేటాయించకుండా, దేనిపైన కూడా చర్చ జరగకుండా ఈ రోజు ప్రభుత్వం కేవలం వాళ్ళకి ఎక్కడ రూకాలు వస్తాయో, ఎక్కడ డబ్బులు వస్తాయో ఒక సెటిల్మెంట్ల లెక్క, ఒక రియల్ ఎస్టేట్ దందా లెక్క, ఒక మాఫియా లెక్క ఈ రోజు ప్రభుత్వాలు నడుస్తా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు వాళ్ళకున్న ఎటువంటి క్యాలిబర్ ఉన్నది? ఈ రోజు మరి ఆయేషా మీరా కేసుల ఆయేషా మీరా కేసుల పూర్తిగా ఫెయిల్ అయినటువంటి రంగనాథన్ అంటే ఆయన HYDRAA హెడ్ గా పెడతారు. ఆయన ఇల్లే బఫర్ జోన్ లో ఉన్నది, ఆయన ఇల్లు బఫర్ జోన్ లో ఉన్నది అని చెప్పి నేను బాజాప్తా యూసుఫ్ కూడా పెద్ద చెరువు కింద ఉందని చెప్పి చెప్పిన. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం కళ్ళు తెరవాలి. మీరు ఎటువంటి అధికారులను పెట్టిండ్రు? ఈ రోజు నడుస్తున్న పార్టీ టూ టూ పాయింట్ జీరో ఏది స్కామ్లలో టూ పాయింట్ జీరో ఈ రోజు ప్రభుత్వం revanthreddy two point zero ప్రభుత్వం ఈ రోజు తెలంగాణ నడుస్తుంది. కాబట్టి ప్రభుత్వాన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ రోజు రాష్ట్రపతి యొక్క ఇంటర్ఫియరెన్స్ తెలంగాణ అవసరం ఉన్నది. ఈ రోజు ఈ పావలా ఐడియాలజీ తను నడిచే congress పార్టీ అవసరం లేదు. ఈ రోజు వెంటనే అక్కడ రాష్ట్రపతి కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.